గురుడు మూడో స్థానం. హలో, నేను లాయర్ మాట్లాడని మాట్లాడుతున్నా. ఓ మీరా? మీ అబ్బాయి జాతకం ఇప్పుడే సరి చేస్తున్నా. మీరేం టెన్షన్ పడకండి. మీ అబ్బాయి పెళ్ళికి మంచి ముహూర్తం పెట్టే బాధ్యత నాది. నన్ను నమ్మండి. ఉంటాను.
ఎవరు మావయ్య ఫోన్లో ముహూర్తం పెడతానంటున్నారు?
అదేనమ్మా, కొత్త కేసు ఒకటి వచ్చింది. టేకప్ చేసే ముందు మంచి ముహూర్తం చూద్దామని.
కొత్త కేసు ఏంటి మావయ్య?
ముందు నువ్వు కూర్చోమ్మా, అసలే ఎండను పడొచ్చావు. ఇంకేంటమ్మా కబుర్లు?
ఇప్పుడు మళ్ళీ కొత్త కేసు దేనికి? ఉన్న కేసుకే బెయిల్ అప్లై చేయట్లేదు నువ్వు.
చూడమ్మా, బెయిల్ తీసుకోవటం నా చేతకా కాదు. నా ఫస్ట్ కేసులో డైరెక్ట్గా వాళ్ళు కేసు గెలిచాక బయటికి రావాలి. అంతేగాని బెయిల్ తీసుకుని బయటకు వస్తే నాకు అవమానం, నన్ను నేను తగ్గించుకున్నట్టు అవుద్ది. ఇది నా సెంటిమెంట్ అమ్మా. నేను ఫిక్స్ అయ్యా, నువ్వు కూడా ఫిక్స్ అయిపో. అంతే.
అంతేనా?
అంతే.
Sir, snacks time.
ఈసారి ఏ గుళ్ళోదిరా?
గుళ్ళోది కాదు, మా ఇంటి కైపసాం భజన జరుగుతుంటే రెండు దండాలు పెట్టి నాలుగు కప్పులు తెచ్చేసా.
బయటికి వెళ్ళరా.
చాలా బాగుంటాయి సామె.
హలో,
ఏందైనా ప్రసాదం తినే ప్రాప్తే లేదు, ఇది కూడా మనకే.
ఈడు మళ్ళీ గుళ్ళో ప్రసాదం. ఏమ్మా ప్రసాదం ఏమైనా తింటావా? అసలు నువ్వు ఎందుకు వచ్చావమ్మా?
ఏం లేదు మావయ్య, మీరు ఇచ్చిన ఎవిడెన్స్ ఫైల్ని స్టడీ చేశాను. మర్డర్ జరిగిన ప్లేస్కి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి ఈ కేసుకి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేశాను.
Very good.
ఒక్కసారి నువ్వు ఈ ఫైల్స్ చెక్ చేస్తే ఈ కేసుకి హెల్ప్ అవుతుందేమో మావయ్య.
అది అక్కడ పెట్టేళ్ళమ్మా, నేను తర్వాత చూస్తా కదా.
ప్లీజ్ మావయ్య, చూడండి ఒకసారి.
అలాగేనమ్మా, అక్కడ పెట్టు. నువ్వు బయలుదేరు. రే పాపకు ఒక ఆటో చెప్పు. ముందు ఈ జాతకం సంగతి చూడాలి.
Your honour, ఈ కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన పేపర్స్, ఫొటోస్, ఎవిడెన్స్ కాపీస్ని కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను.
Your honour, ఈ ఇద్దరు ముద్దాయిలు కాట్రాజ్ సింగ్ని హత్య చేసి పారిపోతుండగా ముగ్గురు వ్యక్తులు చూశారు. ఆ ముగ్గురు సాక్షుల్ని కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Permission granted.
భద్రం భద్రం భద్రం.
మీ పేరు?
భద్రం సార్.
మీరు ఏం చేస్తుంటారు?
నేను రైల్వే గార్డెన్ సార్.
ఆ రోజు ఏం జరిగిందో కోర్టు వారికి చెప్పండి.
ఆ రోజు డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి అయింది. బాగా ఆకలేసింది. మా ఆవిడ నిద్ర లేపడం ఎందుకని నేనే టిఫిన్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా అదే టైంకి అదిగో వాళ్ళిద్దరున్నారే, వాళ్ళు దాబాలోకి వెళ్ళడం నేను చూశాను సార్. కొంచెం సేపు తర్వాత నేను టిఫిన్ తింటున్నప్పుడు నాకు తుపాకీ కాల్చిన శబ్దం వినిపించింది. ఏమైందని టెన్షన్తో బాల్కనీ దగ్గరికి వెళ్ళి చూసేసరికి వాళ్ళిద్దరూ హడావుడిగా కారులో పారిపోయారు సార్.
కారు ఇదేనా?
ఇక్కడ కారు లేదు సార్.
ఓ
ఆ ఈ కారే సార్. ఆ ఇద్దరు ఈ కారులోనే పారిపోయారు sir.
okay, you can go.
రెండో సాక్షిని కూడా ప్రవేశపెట్టవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
సుమన్.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్.
నీ పేరు?
సుమన్.
డాబాలో వచ్చి జరిగే టైంకి నువ్వెక్కడున్నావు?
రోడ్డు కట్టు పక్క పని చేసుకుంటాను సార్. సడన్ గా డామ్ డామ్ అని తుపాకీతో కాల్చిన శబ్దం వినపడింది సార్. నేను కంగారు పడి డాబా వైపు చూసేసరికి ఆ ఇద్దరు కుర్రాళ్ళు డాబాలోంచి పరిగెత్తుకుంటూ వచ్చి కారెక్కి పారిపోయారు సార్.
నువ్వు చూసింది ఈ కారేనా?
ఆ ఈ కారే సార్, సేమ్ జిరాక్స్ ఈ కారే sir.
Okay, you can go. అమ్మా, ఆ రోజు డాబాలో హత్య చేసి పారిపోయిన వాళ్ళు ఈ కోర్టులో ఉన్నారా?
ఉన్నారు.
వాళ్ళని గుర్తుపడతారా?
అదిగో వాళ్లే.
Your honour, ఈ ముగ్గురు చెప్పిన సాక్ష్యాధారాల ప్రకారం వీళ్ళు నేరం చేశారని రుజువైంది. అత్యంత దారుణంగా ఓ వ్యక్తిని కాల్చి చంపినందుకు కళ్యాణ్ని, అతనికి సహకరించినందుకు రాఖీని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను. That's all your honour.
Mister defence lawyer, mister Marthandam, కోర్టులో నిద్రేందయ్యా? ఇతను లాయర్గా ఎందుకు పెట్టుకున్నారయ్యా?
మార్తాండం గారు,
మిస్టర్ మార్తాండం,
జడ్జి గారు వాదించమంటున్నారు, కేసు విచారించండి.
సార్, ఆ ఏకాంతం చెప్పిందంతా సొల్లండి, వాడి మాటలు నమ్మకండి. That's all your honour.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా your honour. ఇతను సొల్లు గిల్లు అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నాడు. లా చదివాడా, ఎల్కేజీ చదివాడా?
నేను కూడా తీవ్రంగా ఖండిస్తా ఉండాలి లేవయ్యా, మీరు కూర్చోండి. సొల్లు అనే మాటను కోర్టు రికార్డుల నుంచి తొలగిస్తున్నాను. Mister Marthandam.
Yes sir.
లేచి నిలబడవయ్యా. నువ్వు ఇంకొకసారి కోర్టులో సొల్లు మాటలు మాట్లాడావంటే నీకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తాను.
Sorry sir.
సాక్షులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారం నీకేమైనా డౌట్స్ ఉంటే నువ్వు వాళ్ళని విచారించవచ్చు.
అబ్బే, వాళ్ళతో నాకు పెద్ద పరిచయం లేదండి, కానీ ఒక డౌట్ ఉంది.
ఏందదే?
వాళ్ళు నిజమైన సాక్షులా దొంగ సాక్షులని?
దొంగ సాక్షులా? అసలు ఆ డౌట్ నీకెందుకు వచ్చింది?
అదే సార్, ఆ ఏకాంతం వాళ్ళని విచారిస్తున్నప్పుడు వాళ్ళు బట్టి పట్టి మరీ చెప్తున్నారండి.
బట్టి బట్టి చెప్పడం ఏంట్రా?
వాళ్ళు బట్టి పట్టినట్టు నీకెలా అర్థమైంది?
ఎందుకంటే నేను కూడా బట్టి పట్టి చెప్తాను కాబట్టి.
ఆహా,
ఇది నిజం సార్.
నీ ఎర్రి ఇంకా తగ్గలేదురా. కోర్టులో నిద్రపోయినందుకు గాను డిఫెన్స్ లాయర్ మార్తాండం గారికి మూడు వేల రూపాయల జరిమానా మరియు పద్దెనిమిది గంటలు జైలు రిమాండ్ విధించడమైనది.
నీకు దండంరా నాయన.
ఈడేంద్ర రోజు జైలుకి వస్తున్నాడా?
ఈ కేసును ఎల్లుండికి వాయిదా వేయడమైనది.
హాయ్. అర్థమైంది. రాత్రి జైల్లోనే మిమ్మల్ని ఇద్దరిని కలుద్దాం అనుకున్నానయ్యా. కేసు గురించి బాగా స్టడీ చేయటం వలన హాయిగా నిద్ర పట్టేసింది, అందుకే కలవలేకపోయాను.
కలిసి ఉండాల్సింది, కస్తీరా కప్పెట్టేసేవాళ్ళం.
ఈ కేసులో సాక్ష్యాలు చాలా బలంగా ఉన్నాయ్యా. అవతల ఏకాంతం గాడు వాడి తెలివితేటలతో సాక్షులందరినీ హిప్నటైజ్ చేశాడు. అందువల్ల అందరూ ఒకే పాట పాడుతున్నారు. నేను కూడా అతి తెలివితో ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. మనం సాక్షులను మార్చేద్దాం.
మార్చాల్సిన సాక్షుల్ని కాదు, లాయర్ని.
What puppies you are talking?
Sir, మేము లాయర్ని మార్చాలనుకుంటున్నాం సార్.
రాఖీ.
నువ్వు ఉండు.
ఒరే, దొంగ నోట్లు మార్చినట్టు లాయర్లు మార్చడం ఏంట్రా? నో, ఈ మిషన్ ఇంపాసిబుల్కి నేను ఒప్పుకోను.
సార్, ఈ జనరేషన్లో లాయర్స్ చాలా అప్డేటెడ్గా ఉన్నారు, మీలాగా అవుట్డేటెడ్గా లేరు.
ఒరే, మీ జనరేషన్లో రామాయణం అంటే కిడ్నాప్ కేసు అని, మహాభారతం అంటే ప్రాపర్టీ కేసు అని భ్రమలో ఉన్నారు. కాస్త ఓపిక ఉండాలిరా దేనికైనా. అయినా నేను శంకుస్థాపన చేసిన కేసులో వేరే ఎవడో గృహప్రవేశం చేయడం ఏంటి? ఇది చీటింగ్ ఇది.
నువ్వు పెట్టే టార్చర్ చీటింగ్ కాక నీకు దండే దండ మేడమంటా?
ఒరే, నా మాట వినండిరా. ఆ సాక్షులు నేను విచారిస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి.
కుదరదు.
జైల్లో ఏం తింటున్నారా, ఎంత మొండిగా ఉన్నారు?
ఏం అవసరంలే.
ఒరే, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ తరపు నేను వాదిస్తాను. డోడ్, పోయేదే ఉంది మహా అంటే ఇంకో వాయిదా.
ఛీ, నువ్వుని ఏందే?
రేయ్, ఈ కేసులోంచి నువ్వు బయటపడ్డా వేరే చీటింగ్ కేసులో నేను లోపల దోస్తా.
ఎప్పుడు వెళ్ళాలో చెప్పు, ఇద్దరం కలిసి వెళ్దాం.
నువ్వు ఉండమ్మా, అన్ప్రొఫెషనల్ ఖైదీస్ అని వీళ్ళంతా చూస్తా.
మావయ్య ప్లీజ్ కూల్.
నువ్వురా.
మావయ్య, కళ్యాణ్ ఆ డెసిషన్ తీసుకోవడంలో తప్పులేదురా, కానీ కొత్త లాయర్ అంటే కేసు మళ్ళీ మొదటికొస్తుంది.
నువ్వు ఇంకేం చెప్పొద్దు. ఇంతవరకు కోర్టులో జరిగిన అవమానం చాలు. మీ మావయ్య విషయంలో నేను తీసుకున్న రిస్క్ చాలు, వదిలేయ్.
అలా మాట్లాడకు ప్లీజ్. మావయ్య కోసం కాకపోయినా నా కోసం ఒప్పుకోరా ప్లీజ్ రా, ప్లీజ్. ఈ ఒక్కసారికి నా మాట వినరా.
నీ ఇష్టం వచ్చింది తీసుకోపో.
సారీ మావయ్య, వాళ్ళేదో టెన్షన్లో నీతో అలా మాట్లాడారు. వాళ్ళ తరపున నేను నీకు సారీ చెప్తున్నాను. ఈ కేసుని వాదించడానికి రాఖీ కూడా ఒప్పుకున్నాడు మావయ్య. కళ్యాణ్ కొత్త లాయర్ని పెట్టుకున్నా నా కోసం రాఖీ తరపున నువ్వే వాదించు ప్లీజ్ మావయ్య.
చాలమ్మా, పెళ్లి చేసుకోకుండా సన్యాసినయ్యాను, ఈ కేసును వాదించి సన్నాసినయ్యాను, ఇక చాలు.
నాకు నువ్వు ఒక్కడివే హోప్. ఎలాగైనా ఈ కేసుని వాదించు, రాఖీని రిలీజ్ చేయించు మావయ్య. రాఖీ లేకుండా నేను బ్రతకలేను.
మీలాంటి వాళ్ళకి ఎలాంటి వాళ్ళని లవ్ చేయాలో క్లారిటీ లేదు. తొందరపడి ప్రేమించడం, ఆ తర్వాత బాధపడటం. ఇప్పటికైనా చెప్తున్నాను, ఆ రాఖీ గారిని ప్రేమించి నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకోకు. వాడి లవ్వుకి బ్రేకప్ చెప్పి నువ్వు కూడా నాతో పాటు వచ్చేసాయి. వాడి పాపను వాడే పోతాడు.
నెవర్. రాఖీకి దూరంగా బ్రతకడం నా వల్ల కాదు మావయ్య.
శతకోటి ఫెయిల్యూర్ లవ్ స్టోరీల్లో నీదొక బోడీ లవ్ స్టోరీ. నువ్వు ఆఫ్టర్ ఆల్ వాడి లవర్వి. నువ్వేదో వాడికి భార్యలాగా, వాడేదో నీ మొగుళ్లాగా ఓ ఫీల్ అయిపోతావేంటి?
అవును, వాణ్ణా మొగుడే, నేనతని భార్యనే.
అమ్మా, నువ్వు వాడి భార్యవా?
ప్రేమిస్తే ప్రాబ్లమ్స్ రావడం కన్ఫర్మా?
మనం ఎప్పటికీ విడిపోం.
మనం ఎప్పుడు విడిపోకూడదంటే ఏం చేయాలి?
దానికి ఒక్కటే మార్గం ఉంది, మనిద్దరం ఒక్కటవడం. నీకు ఇష్టం లేకపోతే వదిలే.
మనం ఎప్పుడు ఒకటవుదాం.
పెళ్ళి అయిపోయిందిగా, ఇంకా మనల్ని ఎవరూ విడదీయలేరు.
నిజంగా ఇక్కడ జరిగిందంతా నాకు కలలా ఉంది.
పోనీ రెండోసారి పెళ్లి చేసుకుందామా?
రెండోసారి ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి చేసుకుందాం.
ఓ, అదొకటి ఉంది కదా.
ఇలా పెళ్లి చేసుకుంటామని ఎప్పుడు అనుకోలేదు.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది. నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఏంటి అప్పుడే మర్చిపోయావా? ప్లాన్ ప్రకారం నువ్వు రేపు మా ఇంటికి వచ్చి మా నాన్నతో మన లవ్ విషయం మాట్లాడు.
ఓయ్, రేపు నా వల్ల కాదు, బ్యాంక్ పని మీద కోవూరు వెళ్తున్నాను.
ఖచ్చితంగా వెళ్ళాలా?
ఆఫీస్ పని కదా, తప్పదు.
తొందరగా వస్తావు కదా.
హే, టూ డేస్లో నీ ముందు ఉంటాను, I promise. Chill, okay? I'll be back. Till then keep missing me. I love you. పద.
అలా ఆఫీస్ పని మీద వెళ్ళిన రాఖీ ఈ కేసులో ఇరుక్కున్నాడు మావయ్య.
ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎంత పనిచేసావమ్మా.
సారీ మావయ్య, ఏం జరిగినా మేము విడిపోకూడదని అప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నాం. కానీ పరిస్థితులు నిజంగా మమ్మల్ని దూరం చేశాయి. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించు మావయ్య. నాన్నకు మా పెళ్లి విషయం చెప్పొద్దు మావయ్య, ప్లీజ్.
చూడమ్మా, మీ జనరేషన్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీరు మాత్రమే బాగుండాలని కోరుకుంటారు, కానీ కుటుంబం అంతా కలిసి ఉండాలని కోరుకోరు. ఈ జనరేషన్తో పాటు మనం కూడా మారాలి, నేను దాన్ని కాదన్ను. కానీ సాంప్రదాయాలు మారవు, వాటిని మనం మార్చలేవమ్మా. నువ్వు జీవితంలో సంతోషంగా ఉండాలన్నదే చనిపోయిన మీ అమ్మ కోరికమ్మా. మీ అమ్మకు తమ్ముడిగా నిన్ను సంతోషంగా ఉంచడమే నా బాధ్యత. నీ జీవితం బాగుండాలని ఈ కేసు నేను టేకప్ చేస్తాను. మీ ఇద్దరిని కలుపుతానమ్మా, ప్రామిస్. మర్డర్ ఎవరైనా చేయొచ్చు, కానీ దాని కేసు నుంచి బయటపడేసే బాధ్యత ఒక్క లాయర్ మాత్రమే చేయగలడు.
ఒక్కసారి నువ్వు ఈ ఫైల్స్ చెక్ చేస్తే.
మ్యాటర్ ఏంటి?
వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే. మీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తరిల్లిపోవాలా.
ఆశపడుతున్నావా? కేసును భూచక్రాల పరిగెట్టిస్తా, జరుగు. నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావే.
నువ్వు జాలి ఎల్ఎల్బి మరి.
చూడు,
నువ్వు దద్దేని వాళ్ళకి అర్థమైపోయిందిరా, అందుకని ఒక కొత్త లాయర్ని తీసుకొచ్చారు. ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు.
కేసు ఏంటో తెలుసా?
ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ భేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది. మిస్టర్ భేతాళం, మీ వాదన మొదలు పెట్టండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారైన జమ్ జమ్ జమ్ములింగం గారికి ధన్యవాదాలు.
జామేంట్రా? అబ్బో,
నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా. Your honour, ఈ కేసులో నా క్లయింట్లు నిర్ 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 నిర్దోషులు your honour. ఈ ఈ నెల
బాగుంది.
ఫోర్త్న, కరెక్ట్ ఫోర్త్న కాట్రా సింగ్ అనే వ్యక్తిని మర్డర్ చేశారు your honour. నా క్లయింట్స్ కి మర్డర్ కి ఏ సంబంధం లేదు your honour. ఈ కేసుకు సంబంధించి ప్రా ప్రా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు సబ్మిట్ చేసిన సాక్షుల ఆధారంగా నా క్లయింట్లను శిక్షించరాదని ఈ కోర్టును బ్రా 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 బ్రతిలాడుకుంటున్నాను your honour.
పబ్లిక్ ప్రాసిక్యూటర్
అమ్మయ్య,
ఈ కేసు ఇప్పుడు ఎప్పుడైతే వెళ్దాం.
Give me water. బాగా వాదించానని కుళ్ళుని
యో, ఈ నత్తేందయ్యా?
భలే వాయించానులే.
భలే వాదించా.
Thank you your honour.
యో, ఏందా వాదించడమా?
అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు
నత్తి కొంచెం కాదు, కిలోమీటర్ ఉందాడా?
నత్తి కొంచెం ఎక్కువైంది. నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైంది.
ఓ, ఏదో ఒకటి చేసి వాదించవయ్యా.
నేను చూసుకుంటా,
మీకు ఇలాగే జరగాలి.
నేను పరిగెట్టిస్తా.
యాడ్ నుంచి వచ్చారా మీరందరా? ఒకరి తర్వాత ఒకళ్ళ? చిచ్చి. మిస్టర్ భేతాళం, ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా?
ఎస్ Your honour, సాక్షులను క్వశ్చన్ చేయడానికి
ఆశపడుతున్నాడు your honour.
Thank you thank you.
ఆశపడ్డమేందయ్యా, అది నీ డ్యూటీ. కేసు కానివయ్యా, పొద్దు గట్టుందే. అసలే నీ నాదస్వరానికి పావులు చేరిన జాగ్రత్తయ్యా.
భద్రం భద్రం భద్రం.
కాపాడు స్వామి.
పరిగెట్టిస్తా.
Thank you your honour.
ఈ దద్దిగాడి కన్నా అది దద్దిగాడే బెటర్. ఈడు కాలికే అక్క కజిన్ బ్రదర్లా ఉన్నాడు. చిచి, ఇది నాకు అంటుకునిలా ఉంది ఇది.
నీ పేరేంటి?
భద్రం సార్.
మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ ఏం పీకుతున్నావు?
టిఫిన్ తింటున్నాను సార్.
అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు
సార్ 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 ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు?
లంచ్ చేయలేదా అని అడుగుతున్నా.
ఓ లంచా? ఆ రోజు మధ్యాహ్నం లం వద్దులే, ఆ రోజు మధ్యాహ్నం భోంచేశాను సార్.
ఓహో ఓహో, మీరు నా క్లయింట్స్ని ఎంత దూరం నుంచి చూశారు?
నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు. యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్.
అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లయింట్లను చూసావా?
చూశాను సార్
ఓహో, ఓకే. నువ్వు కళ్ళద్దాలు వాడతావా?
అప్పుడప్పుడండి.
ఏది నీ సోడబుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు. చూపించాలి, లోపల పెట్టు. హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావా?
లేదు sir.
A is a medical miracle is gone. Notice this point your honour. ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకునే ఉన్నాడు. ఎస్, ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి, పైగా సైట్ పేషెంట్వి. కొవ్వెక్కి డాక్టర్ రాసి ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లయింట్లను అంత దూరం ఎలా చూడగలవు? I question your answer.
Betalam.
I question your answer. I say
ఇవి రీడింగ్ గ్లాసెస్.
వీడికి కళ్ళు దుబ్బాయని ఎలా ప్రూవ్ చేయలేబా? ఎస్, నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా?
ఒకటిది నలుపు, ఇంకొకటిది తెలుపు.
నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు.
చచ్చాడు
చొక్కాన్న మార్చుకోవాల్సింది.
చాలు చాలులే,
No more questions, no more questions.
ప్రశ్నించింది చాలులే. దా
I hearted your honour.
ఏందిరా నీ అమ్మ బడవ.
బేతాళం.
బేతాళం, మంచినీళ్ళు తాగు.
మిస్టర్ డిఫెన్స్ లాయర్, మీరు సాక్షులను విచారిస్తారా?
ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను. కమ్మరి కట్టలు తిని కోర్టుకు రావటం కాదు. Yes your honour.
ఆ దద్దోజనం గాడు నాకు ప్లేట్ మిల్సే, నీకైతే ఫుల్ మిల్సే పో.
ఈ కేసులోని సన్నివేశాలు, పాత్రలు కేవలం కల్పితాలు కావు. ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు. No animals are harmed in this case of investigation. పొగ త్రాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. Smoking and drinking is injurious to health. It causes cancer.
అయ్యిందా నీ కచేరీ మేళమా?
Disclaimer notice your honour.
నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు చూడమయ్యా.
Yes mister Bhadram.
Yes sir.
నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కారులో వేరే ఎవరో వచ్చి కాట్రా సింగ్ని హత్యేసి వెళ్ళిపోయి ఉండొచ్చుగా.
పొట్లకాయ ఛాన్సే లేదు సార్.
ఎందుకు ఛాన్స్ లేదు?
అంత టైం లేదు కాబట్టి.
టైం లేదా? అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు? వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు?
Two minutes.
Two మినిట్సా?
Yes sir.
Are you sure?
Successful.
అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా?
లేదు.
నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు, am I right?
Right sir.
Gun పేలిన శబ్దం అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు, am I right?
ఇది కూడా రైటే సార్.
తల అడ్డంగా ఊపుకో, ఊడిపోద్ది.
సారీ,
నేను ఇంకా పూర్తి చేయలేదు. సో టూ మినిట్స్లో నువ్వు టిఫిన్ తయారు చేయటం మెక్కటం జరిగిపోయినాయి, అంతేనా?
అంతే అంతే.
ఆ రోజు రాత్రి నువ్వేం తిన్నావు?
నూడిల్స్.
టిఫిన్ ముందా టిఫిన్ తర్వాత?
టిఫినే నూడిల్స్గా తిన్నాను.
ఓ న్యాచురల్లీ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం.
మంచిది.
కన్ఫర్మా?
Confirm sir.
పక్కానా?
పక్కా సార్.
లాక్ చేయమంటావా?
చేసేయండి sir.
Okay your honour. Your honour, mister Bhadram రెండు నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలనని ఖచ్చితంగా చెప్తున్నాడు. ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు your honour.
అబ్బా, ఇదిలా మిస్ అయ్యాను.
విత్ your permission అమ్మా, నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు?
పది నిమిషాలు.
మీరు?
తొమ్మిది నిమిషాలు.
మీరు?
ఎనిమిది నిమిషాలు.
అంటే సగటున ఐదు నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరు your honour.
గుండెలు గుర్తు పెట్టుకున్నా కూడా నూడిల్స్ ఎలా మర్చిపోయాను.
బావా ఏంది బావ ఇటు వాయిస్తున్నాడా?
మిస్టర్ భద్రం.
అయ్యా,
నువ్వేమో నూడిల్స్ రెండు నిమిషాల్లో తయారు చేస్తా అని చెప్తున్నావు, ఎలా చేస్తావు?
సార్ నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్. నేను నూడిల్స్ చాలా ఫాస్ట్గా వండుతాను సార్.
ఆహా, అంటే నీ నూడిల్స్ ఏమన్నా మ్యాజిక్ నూడిల్సా?
ఒట్టు సార్.
నేను ఇప్పుడే స్టవ్ నూడిల్స్ తెప్పిస్తాను, రెండు నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి. రెండు నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు.
సార్ ఇదేమైనా మాస్టర్ చెఫ్ ప్రోగ్రామా?
మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే టూ మినిట్స్లో నువ్వు ప్రిపేర్ చేయాలి.
సార్ నేను ఖచ్చితంగా చెప్పలేను సార్.
ఖచ్చితంగా చెప్పకపోయినా నాకు అనవసరమయ్యా. రెండు నిమిషాలు నువ్వు చేస్తావా లేదా?
మిస్టర్ మార్తాండం, పాస్పోర్ట్ ఎన్నిలు అడిగినట్టు అడిగిందే అడగతావేంది? ఇక గాని.
రెండు నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా?
సార్ ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్.
అడగనయ్యా.
Objection your honour. Defence lawyer తను కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు.
అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్. మార్తాండం, ఇక నువ్వు గాని.
కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. టూ మినిట్స్లో నువ్వు నూడిల్స్ తయారు చేయాలి.
సార్ సార్ నా వల్ల కాదు సార్.
ఎందుకు కాదు?
సార్ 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 నా వల్ల కాదు సార్. నేను ఒప్పుకుంటున్నాను సార్. నేను టూ మినిట్స్లో నూడిల్స్ చేయలేను సార్. నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్గా చెప్పలేను సార్. నన్ను వదిలేండి సార్, నన్ను క్షమించండి sir. Sir
That's all your honour. ఇక ఇతని అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉన్నదని భావిస్తున్నాను. You may go.
Keerthi,
సార్ ఎరగదీశారు సార్.
ఇది వాదించడం అంటే.
ఓ నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి.
నీ సైలెన్సర్కి పొగ ఎక్కువ, పికప్ తక్కువ.
అంటే బండి బో బో బోరుకొచ్చింది.
షెడ్డుకి పంపించు. ఏంటమ్మా?
నా కేసు మీరే ఎట్టన వాదించాలి సార్, ప్లీజ్ సార్.
డెఫినెట్లీ.
ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను. Now the court is adjourned.
దండం సార్, దండాలు సార్.
హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు?
పని మీద వచ్చిండా సార్.
పనంటే చెంబు తీసుకుని లండన్కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు?
కాదు సార్. రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వచ్చాది సార్. పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తాను.
లోడ్ వచ్చిందా?
వచ్చింది.
డౌన్లోడ్ అయిందా?
అయింది.
హత్య చేసి కారులో పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు, నిజమేనా?
నిజమే సార్.
Your honour, ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం. అలాంటిది రాత్రిపూట ఐదు సెకండ్ల గ్యాప్లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఇతను ఎలా చూడగలిగాడు అనేదే నా point. This is mission impossible your honour.
వీడో పెద్ద టామ్ క్రూజ్ మరి.
ఎందుకు మిషన్ ఇంపాసిబుల్?
సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కారు అని అనుకోవచ్చు కదా.
ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు?
ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి, పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి.
ఓ ఏమో నాడి బలంగా కొట్టుకుంటాను అదే.
ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా?
ఇదే సార్.
కన్ఫర్మ్?
Confirm sir.
పక్కా?
పక్కా సార్.
కరెక్ట్?
కరెక్టే.
సరిగ్గా చూడు.
ఇదే సార్.
మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు.
అయ్యో సత్య ప్రమాణంగా సార్, ఆ రోజు నేను చూసింది ఈ కారే సార్.
నువ్వు బాగా ముదిరిపోయావురా. ఆ కారు ఎవరిదో తెలుసా?
తెలుసు సార్. ఓద్దు ఆ ఇద్దరు ముద్దాయిలే.
కాదు,
ఇంకోటిది సార్.
జడ్జి గారిది.
జడ్జి గారిదా?
ఇప్పుడు చెప్పరా, నువ్వు వాళ్ళని కరెక్ట్గానే చూసావా?
సారు మీరు ఇచ్చిన శాక్తం మొత్తం సర్ఫెక్చల్ అయిపోయింటా సారు. నేను ఆ రోజు చూసింది వీళ్ళని కాదని చెప్పి ఒప్పుకుంటా సారు. నన్ను వదిలేండి సారు, నేను ఇంటికి పోతా.
ఈ కేసులో వీడు దొల్లుడు పుచ్చకాయ. చూడమ్మా, వెళ్ళేటప్పుడు నాలుగు లాలీపాపులు కొనుక్కెళ్ళు. You can go.
ఉంటా సారు, దండాలు సారు.
సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారని అబద్ధం చెప్పాను సార్. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి.
It's okay.
అబ్బో,
నన్ను ఇరికిచ్చాడేందిడు?
మామగారు, ఆ రోజు రాత్రి మీరు ముద్దాయిలను చూసినప్పుడు మీరు కళ్ళద్దాలు పెట్టుకున్నారా?
పెట్టుకునే ఉన్నా.
అటు కాదమ్మా, ఇటు చూసి చెప్పండి.
కళ్ళద్దాలు పెట్టుకునే చూసినా.
మీరు కళ్ళద్దాలు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
అరవై సంవత్సరాల నుంచి.
అరవై సంవత్సరాలు. ముద్దాయిలు మీకు ఎంత దూరం నుంచి కనపడ్డారు?
ముప్పై అడుగుల దూరం నుంచి కనపడ్డారు.
ముప్పై అడుగులు.
ఆ,
ముప్పై అడుగులు అంటే your honour, note this point. ఇది పట్టుకోండి అమ్మా. ఇవి ఎన్నేళ్ళు?
నాలుగు వేళ్ళు.
ఇవి నాలుగేళ్ళు అంటే your honour, నాలుగేళ్ళు. సరిగ్గా చూడండి మిస్టర్ ఏకాంతం గారు, నాలుగేళ్ళు.
అవునా?
ఈ సాక్ష్యం చెల్లదు your honour. That's all your honour.
Now public prosecutor Mister Ekantham గారు ప్రవేశపెట్టిన సాక్ష్యాధారాలతో నేరం రుజువు చేయలేకపోవడం వలన ఆ సాక్ష్యాలను కోర్టు వారు తొలగించడమైనది.
మా మార్తాండం బాబాయ్.
ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను.
Your honour, ఈ కేసులో ఒక ముఖ్యమైన సాక్షిని ప్రాసిక్యూట్ చేయడానికి కోర్టు వారి అనుమతి కోరుతున్నాను.
Permission granted.
ఆ ముఖ్యమైన సాక్షి ఎవరో తెలుసా your honour? Mister Ekantham.
నేనా?
మిస్టర్ ఏకాంతమా?
బావా ఏకాంతమైంది బావా.
అబ్జెక్షన్ your honour. తనే కాకుండా కోర్టు వారిని కూడా తప్పుదారి పట్టిస్తున్నాడు.
Objection overruled. Mister Ekantham, court వారికి సహకరించండి.
ఏంటి?
ఏకాంతం గారు, బోన్లోకి వెళ్ళేటప్పుడు కోర్టు తీసేయడం సాంప్రదాయం.
అబ్బో, నీకెంతలా తెలిసిపోయిందా?
ప్లీజ్. Your honour, మరో ముఖ్యమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి కోర్టు వారి అనుమతి కోరుతున్నాను.
Permission granted. Mister defence lawyer, మీ వాదన మొదలు పెట్టండి.
Thank you sir. Lawyer గారు, మీ పక్కనున్న అతన్ని ఎప్పుడైనా చూశారా?
ఎస్, చూడలేదు, కలవలేదు.
పోనీ కలిశారా? ఏ సందర్భంలోనైనా ఇతనికి డబ్బులు ఇచ్చారా?
చూడలేదు, కలవలేదంటే డబ్బులు ఇచ్చారా అని అడుగుతున్నాడు your honour.
ఓ, ఇతనికి మీకు ఎటువంటి సంబంధం లేదంటారు.
ఎటువంటి సంబంధం లేదు.
Note this point your honour.